మరి కొద్ది నిమిషాల్లోనే ఈ దేవాలయం సముద్రంలోకి మునిగిపోబోతుంది. అవును, మీరు విన్నది నిజమే, నిష్కళంక్ మహాదేవ్. ఈ దేవాలయాన్ని మీరు దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాల్సిందే. ఇంతటి అద్భుతమైన దేవాలయం ఎక్కడుందో మీకు తెలిస్తే వెంటనే కామెంట్ చేయండి. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుండి పది గంటల ప్రాంతాన సముద్రం నీళ్లు వెనక్కి వెళ్ళి ఆలయం బయటకు వస్తుంది. మళ్ళీ మధ్యాహ్నం ఒకటి నుండి రెండు గంటల ప్రాంతాన సముద్రపు నీళ్లు ముందుకు వచ్చి ఈ ఆలయం సముద్రంలోకి పూర్తిగా మునిగిపోతుంది. అప్పుడు ఇక్కడ ఒక ఆలయం ఉందని ఎవ్వరు గుర్తుపట్టరు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు శివుడికి ఘోర తపస్సు చేయగా శివుడు పాండవుల ప్రతి ఒక్కరి ముందు స్వయంభులింగంగా అవతరిస్తాడు. అప్పటి నుండి ఈ శివలింగాలకి పాండవులు ప్రతిరోజు పూజలు జరిపిస్తున్నారు. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుందంటే గుజరాత్ రాష్ట్రంలోని భావ్నగర్కి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో కొలియాక్ గ్రామంలో అరేబియా మహాసముద్ర తీరంలో ఉంది. హర హర మహాదేవ్, శంభో శంకర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయొచ్చు కదా. టాటా, బాయ్.